చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేది రాహు అండి. ఎప్పుడు చాలామంది నెగిటివ్గా చూస్తూ ఉంటారు రాహుని. నాకు చాలా ఇష్టమైన ప్లానెట్ కూడా రాహు. ఎందుకంటే రాహు గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తారో అలాంటి ఫలితాలు ఇస్తాడండి ఆయన. ఆయనకి ఆ శక్తి ఉంది. కానీ రాహు పొజిషన్ నెగిటివ్గా ఉన్నప్పుడు మాత్రము వాళ్ళు పాజిటివ్గా మార్చుకోగలగాలి పరిహారాలు చేసుకుని. పరిహారాలు మళ్ళీ ఇక్కడ ఇంక వేరే పాయింట్ వస్తాను ఒకసారి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రాహు గురించి, మరలా రాహు గురించి. ఎందుకంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేది రాహు అండి. ఎప్పుడు చాలామంది నెగిటివ్గా చూస్తూ ఉంటారు రాహుని. నాకు చాలా ఇష్టమైన ప్లానెట్ కూడా రాహు. ఎందుకంటే రాహు గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తారో అలాంటి ఫలితాలు ఇస్తాడండి ఆయన. ఆయనకి ఆ శక్తి ఉంది. కానీ రాహు పొజిషన్ నెగిటివ్గా ఉన్నప్పుడు మాత్రము వాళ్ళు పాజిటివ్గా మార్చుకోగలగాలి పరిహారాలు చేసుకుని. పరిహారాలు మళ్ళీ ఇక్కడ ఇంక వేరే పాయింట్ వస్తాను ఒకసారి. కొంతమంది పాపం అడుగుతూ ఉంటారు, అంటే వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, వాళ్ళు అనుభవించిన ఇబ్బందులు అవ్వచ్చు. వాళ్ళ నుంచి కూడా మనం ఆలోచించుకోవాలి, మన వైపు నుంచే మాట్లాడకూడదు ఎప్పుడు. అసలు పరిహారాలు పనిచేస్తాయా అండి, మేము చాలా పరిహారాలు చేశాము. మంచి ప్రశ్న. పనిచేస్తాయా అంటే పెను ప్రమాదం నుంచి తప్పించేవి పరిహారాలు, కానీ కర్మఫలాన్ని మాత్రం జాతకుడు కంపల్సరీ అనుభవించాల్సిందే. లేదండి మేము చాలా పూజలు చేస్తూ ఉంటామండి. కొంతమంది చెప్తూ ఉంటారు వాళ్ళు చాలా పూజలు చేస్తారు పాపం, అయినా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వాళ్ళ దగ్గర వాళ్ళే, ఎదురుగుండా వాళ్ళు, వేరే ఆ స్ట్రీట్లో వాళ్ళే అన్యాయాలు చేస్తూ ఉంటారు, కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి శిక్ష ఉండదండి అంటే వాళ్ళకు కూడా శిక్ష ఉంటుంది. వాళ్ళ కర్మఫలం అప్పుడు బాగుంది కాబట్టి ప్రస్తుతం అలా జరుగుతుంది వాళ్ళకి. తర్వాత ఒక దోశ వేసామండి, తర్వాత మళ్ళీ దాన్ని తిరగేయాలి కదా. ఇప్పుడంటే తిరగేయకుండా ఇలా తిప్పేసి వేసేస్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ పగలు చూశారంటే రాత్రి కూడా చూడాల్సిందే కదా. అలాగే ఆ జాతకులు కూడా కర్మఫలం బాగున్నంతసేపు వాళ్ళు ఎన్ని డ్యాన్సులు కట్టినా అను అనుకూలంగా ఉంటుంది. కానీ వాళ్ళు చేసే ప్రతి పాపానికి కూడా వాళ్ళు ఖచ్చితంగా లెక్క చెప్పుకోవాలి, ఖచ్చితంగా లెక్క చెప్పాలి. కాబట్టి పరిహారాలు మీ కర్మఫలాన్ని మార్చకపోయినప్పటికీ కూడా పెను ప్రమాదం నుంచి తప్పించడానికి ఉపయోగపడేదే పరిహారము. పెను ప్రమాదం నుంచి తప్పించినా ఆశ్చర్యపడక్కర్లా, అర్థమైందండి. కానీ అందుకే పరిహారాలు ఖచ్చితంగా చేయాలి. భగవంతుడికి దగ్గరగా ఎప్పుడూ ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా రాహు విషయంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రాహు గురించి కొత్త విషయం ఏంటి అంటే కనుక, ఇప్పుడు ఎలా అంటే మీ యొక్క రాహువు మీ యొక్క రాహువు ఎక్కడున్నారో చూడండి. నవాంశ చక్రంలో కూడా, ఇక్కడ నవాంశ కూడా తీసుకుంటాను, నవాంశ చక్రంలో కూడా రాహు అక్కడే ఉండాలి. దాన్ని వర్గోత్తమం అంటాం. అంటే రాశి చక్రంలో ఏ రాశిలో రాహు ఉన్నారో నవాంశలో కూడా రాహు అదే రాశిలో ఉన్నదాన్ని వర్గోత్తమం అంటాము. ఏ గ్రహం ఉన్నా అంతే. ఉదాహరణకి మేషరాశిలో రాహు ఉన్నారనుకోండి, నవాంశలో కూడా మేషంలోనే రాహు ఉండాలి. దాన్ని వర్గోత్తమం జరగడం, వర్గోత్తమం చెందిన గ్రహం అంటాం. ఉదాహరణకి ఇంకో గ్రహాన్ని తీసుకోండి, పోని గురువునే తీసుకోండి. గురువు మేషరాశిలో ఉన్నారు, నవాంశలో కూడా గురువు మేషంలోనే ఉన్నారనుకోండి, గురువు వర్గోత్తమం చెందాడు అంట. ఇలా సేమ్ రాశుల్లో ఉండాలి. ఇప్పుడు రాహుని తీసుకుంటున్నాం కాబట్టి రాహు గురించి మాట్లాడుకుందాం. రాహువు రాశిచక్రంలో ఎక్కడైతే ఉన్నారో నవాంశలో కూడా అక్కడే ఉన్నప్పుడు ketu కూడా అంతేగా, ketu పొజిషన్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. వీటిని వర్గోత్తమం చెందడం అంటాం. ఇలాగా వర్గోత్తమం చెందినప్పుడు రాహువు రాహు మధ్యలో అంటే రాహుకి కేతువుకి మధ్యలో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు అఖండ రాజయోగాన్ని ఇస్తాయి. ఆ సమయంలో కనుక రాహు మహర్దశ జరుగుతున్నా, ఆ సమయంలో కనుక ketu మహర్దశ జరుగుతున్నా మీకు అఖండ రాజయోగాలు కలుగుతాయి. అంటే ఇక్కడ ఎన్ని ప్లస్ పాయింట్లు ఉన్నా చూడండి, అక్కడ ఉన్న గ్రహాలు ఇస్తాయి, ఇక్కడ రాహు కేతువులు కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా వర్గోత్తమం చెందున్నారు కదా. కానీ ఇక్కడ నేను రాహు గురించే మాట్లాడుతున్నాను ప్రత్యేకంగా. రాహు అఖండ రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. ketu కూడా అంతే, ketu వర్గోత్తమం చెందాడు కాబట్టి ketu కూడా అంతే. ఇక్కడ రాహు కేతువుల మధ్యలో మొత్తం గ్రహాలన్నీ ఉండిపోయి వర్గోత్తమం జరిగింది అనుకోండి, మనం రాహుకేతు మధ్యలో గ్రహాలన్నీ ఉండిపోతే కాలసర్పదోషంలో జన్మించారు అంటాం. రకరకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. మీకు ఆ వీడియోలు కూడా నేను చెప్పడం జరిగింది, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి యోగాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఇక్కడ రాహుకేతు మధ్యలో గ్రహాలన్నీ ఇరుక్కుపోయి మొత్తం అన్ని గ్రహాలు, ఏడు గ్రహాలు కూడా ఉన్నాయి ఈ రెండు గ్రహాల మధ్యలో. కానీ రాహు అక్కడ వర్గోత్తమం చెందున్నాడు. అప్పుడు ఆ దశలన్నీ కూడా అద్భుత ఫలితాలను ఇస్తాయి అని చెప్పచ్చు. వీళ్ళు పెద్ద పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ జాబులు చేయడము, పెద్ద పెద్ద పొజిషన్లో ఉండడము, పెద్ద పెద్ద మేనేజర్స్గా ఉండడం, మేనేజింగ్ డైరెక్టర్స్ అవ్వడము వీళ్ళే అవుతారు. కానీ అక్కడ వర్గోత్తమం జరిగి ఉండాలి, వర్గోత్తమం జరగకుండా తీసుకోకూడదు. క్లియర్ అయిందని పాయింట్. వర్గోత్తమం జరిగినప్పుడు మాత్రమే మనకు వర్తిస్తుంది.
మరి రాహుకేతు మధ్యలో గ్రహాలు ఉండిపోయాయండి. లగ్నాత్తు ఆ రాశిలో ఉన్న గ్రహం ఏ స్థానం అయ్యింది, ఇక్కడ అది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా రాహుకేతు మధ్యలో ఉండి లగ్నాత్తు లగ్నాధిపతి ఉన్న లగ్నాధిపతి యొక్క ఆధిపత్యం బలం పెరుగుతుంది. ద్వితీయాధిపతి ఉంటే ద్వితీయాధిపతి యొక్క ఆధిపత్యం బలం పెరుగుతుంది. ద్వితీయాధిపతి అంటే ఏమిటి? కుటుంబము, ధన సంపాదన ఇవన్నీ కూడా పెరుగుతాయి. లగ్నాధిపతి అంటే మీరే. మీరు చాలా దృఢంగా ఉండి సంకల్ప బలంతో ఎదరికి వెళ్తూ ఉంటారు. ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది ఆ జాతకులకి. తృతీయాధిపతే కనుక ఉంటే పరాక్రమ స్థానాధిపతి, మీకు ఎటువంటి అడ్డు అదుపు లేకుండా మీరు దూసుకు వెళ్ళిపోతూ ఉంటారు. సక్సెస్ మీ సొంతం అవుతూ ఉంటుంది. అదే చతుర్థాధిపతి కనుక ఉన్నట్లయితే రాహుకేతు మధ్యలో మీ యొక్క ఎలా అంటే మాస్ ఫాలోయింగ్ పెరుగుతుంది. ఒక సెలబ్రిటీస్ అని చెప్తాం వీళ్ళని. పంచమాధిపతి ఉంటే పూర్వపుణ్య స్థానాధిపతి అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. షష్టమాధిపతి కనుక ఉంటే కనుక మీకు శత్రువుల బాధలు లేకుండా, రుణ బాధలు లేకుండా ఉంటూ ఉంటారు. ఉద్యోగంలో ఒక ప్రగతి ఉంటుంది. సప్తమాధిపతి అయితే కనుక వాళ్ళ వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాళ్ళకు ఒక సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది. అష్టమాధిపతి ఉన్నట్లయితే వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి. ఆ తర్వాత వాళ్ళకి యొక్క ఆయుష్ చాలా బాగుంటుంది. భాగ్యాధిపతి ఉంటే వాళ్ళకి భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. రాజ్యాధిపతి ఉండడం అన్నది ఇంకా ఎక్సలెంట్ అనమాట. వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్కి సీఈఓలుగా పనిచేస్తూ ఉంటారు, లేదా వీళ్ళే పెద్ద కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం అవ్వచ్చు. ఇవన్నీ కూడా జరుగుతాయి. లాభాధిపతి కూడా ఉన్నట్లయితే వీళ్ళు కూడా అంతే. రాజకీయాల్లో ఒక మంత్రి పదవులు, మంచి మంచి పదవులు వస్తూ ఉంటాయి చూడండి వాళ్ళకి. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, పెద్ద పెద్ద మంత్రులు అయి ఉంటారు వాళ్ళు. వాళ్ళు మనం ఎప్పుడు చూడం. వాళ్ళు పుట్టుకతోటి అలా పుట్టారు, వాళ్ళు మంత్రులు అవుతూ ఉంటారు ఇలాగా. తర్వాత ఓట్లు లేకుండా నామినేటెడ్ పదవులు వస్తూ ఉండడం ఆ జాతకులకి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక వ్యయాధిపతి కనుక ఉన్నట్లయితే వీళ్ళకి ఈ డబ్బుకి లోటు లేకుండా, ధన సంపాదనకి లోటు లేకుండా మంచి మంచి లగ్జరీ లైఫ్ను అనుభవించే యోగం ఉంటుంది అని చెప్పచ్చు. ఇన్ని ఉన్నాయి. రాహు వర్గోత్తమం జరిగినప్పుడు ఇక్కడ మళ్ళీ రాహువే అంటున్నాను, ketu కూడా వర్గోత్తమే జరుగుతుందండి. ఈ గ్రహాలు ఏవైతే అధిపతులు ఏవైతే మధ్యలో ఉంటాయో అధిపతులు ఇచ్చే యోగాలు ఇక్కడ వర్గోత్తమం జరిగి ఉండాలి. దీన్ని మీరు కావాలంటే దీన్ని గోచారానికి కూడా మీరు పెట్టుకోవచ్చు, గోచారానికి కూడా వర్తిస్తుంది. రాహుకేతులు వర్గోత్తమం జరిగినప్పుడు గోచార రీత్యా కూడా గ్రహాలు వెళ్తూ ఉంటాయి కదా, ఆ రెండు గ్రహాల యొక్క మధ్యలో రాసుల్లో గ్రహాలు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ గ్రహాలు కూడా మీకు యోగిస్తాయి. చాలా మంచిది. గోచార ఫలితాలు చెప్పేటప్పుడు చెప్పుకుందాం ఇది. అది గోచార రీత్యా కూడా తీసుకోవచ్చు మీరు. గోచార రీత్యా కూడా చాలామంది గోచార ఫలితాలు ఏంటండి అంటారు. గోచార ఫలితాల్లో కూడా తీసుకోండి, మంచిది. గోచారం కూడా మనం నలభై శాతం తీసుకోవాలి ఖచ్చితంగా, మనం తీసి పడేయడానికి లేదు. కానీ వ్యక్తిగత జాతకమే మెయిన్ ఇంపార్టెంట్. అది మాత్రం ఇంకా ఎవరు దాన్ని తప్పుపడడానికి లేదు.
ఇదనమాట. కాబట్టి ఇక్కడ వర్గోత్తమం జరిగిన రాహు ఇచ్చే యోగం చూడండి ఎలా ఉందో. అక్కడ వర్గోత్తమము అంటే ఇద్దరూ వర్గోత్తమం జరుగుతారు, రాహుకేతులు రెండూ జరుగుతాయి వర్గోత్తమం జరిగితే. అంతేగాని రాశిచక్రంలో రాహు ఉండి ketu ఉన్నప్పుడు నవాంశలో రాహు అదే ప్లేస్లో ఉన్నప్పుడు ketu వేరే ప్లేస్లో ఉండడుగా, ఇద్దరూ పరస్పర దృష్టిలతోటే ఉంటారు కదా. కాబట్టి ఆ మధ్యలో గ్రహాలు చాలా ఇంపార్టెంట్. క్లియర్ అయిందండి? ఇక్కడ రాహు నుంచి కేతువుకి మనం రాహు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను, ఇక్కడ సందేహం రావచ్చు, ఎలా తీసుకోవాలండి గ్రహాలని? మనం గ్రహాలని ఇప్పుడు ఎలా తీసుకోవచ్చు అంటే కనుక రాహు ఉదాహరణకి ఉదాహరణకి మీకు మేషరాశిలో ఉన్నారనుకోండి, అప్పుడు తులారాశిలో ఎవరుంటారు? ketu ఉంటాడు. గ్రహాలను ఎప్పుడూ కూడా మీరు ఎలా తీసుకోవాలంటే అండి, పాజిటివ్ ఫలితాలు రావాలి అంటే వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య ఇక్కడ గ్రహాలు ఉండడం చాలా మంచిది. అంతేగాని మీనము, కుంభము, మకరము, ధనస్సు, వృశ్చికము ఇది కాదు, ఇది తీసుకోకండి. ఇలా ఉంటే కనుక నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చెప్తాను చూడండి, కన్ఫ్యూజన్ ఏమీ లేదు ఇందులో. గ్రహాలు ఉన్నాయండి, ఎలా తీసుకోవాలి మధ్యలో అంటే, రాహు ఒక జాతకుడికి వర్గోత్తమం జరిగి ఉన్నారండి ఆ జాతకులకి. ఆయనకు సందేహం వచ్చింది, మీరు మధ్యలో ఉండాలన్నారు కదండి గురువుగారు, ఎలా తీసుకోవాలని. అలాంటి వాళ్ళకి ఆయనకి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, రాహు ఎక్కడున్నారో చూసుకోండి, ketu ఎక్కడున్నారో చూసుకోండి. రాహు ఉదాహరణకి మేషంలో ఉన్నప్పుడు ketu తులలో ఉంటారు, అంతే కదా. ఇప్పుడు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య రాశుల్లో గ్రహాలు ఉండాలి, అప్పుడు యోగిస్తుంది. అర్థమైందండి? ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఇప్పుడు నేను చెప్పిన యోగం కలుగుతుంది ఆ జాతకులకి. లగ్నాధిపతి ఉన్నా, ద్వితీయాధిపతి ఉన్నా, తృతీయాధిపతి ఉన్నా, అలా వ్యయాధిపతి వరకు తీసుకోండి. గోచారీత్యా కూడా అంతే. వృషభంలో గ్రహాలు ఉండాలి, వృషభం నుండి మిథునానికి వెళ్తాయి కదా, మిథునం నుంచి కర్కాటకానికి, కర్కాటకం నుంచి సింహానికి, సింహాన్ని నుంచి కన్యకి, అలాగా. మళ్ళీ నెగిటివ్ ఫలితాలు ఇలాగ కుంభము, మకరము, ధనస్సు, వృశ్చికము, అంటే మీనం కూడా తీసుకోండి, మీనం దగ్గర నుంచి లెక్క వేసుకోవాలి. మీనం, కుంభం, మకరం, ధనస్సు, వృశ్చికం ఇవి ఇబ్బంది పెడతాయి ఇందులో గ్రహాలు ఉండి ఆ దశలు ఏమైనా జరుగుతున్నప్పుడు. కాబట్టి మీరు ఈ రెండు విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఎదరికి వెళ్ళండి, కన్ఫ్యూజన్ అవ్వద్దు. ఇందులో ఎటువంటి తికమక లేదు, జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీకు అర్థమైపోతుంది.
అర్థమైందండి? సరే, ఇప్పుడు మీకు రాహు నుంచి ketu నుంచి వర్గోత్తమం జరిగి ఈ రాసుల్లో గ్రహాలు ఉండి లగ్నాత్తు దుస్థానాధిపతులే ఉన్నాయి అనుకుందాం. లగ్నాత్తు దుస్థానాధిపతి యొక్క గ్రహమే దుస్థానాధిపతి ఉన్నాడు అనుకుందాం ఆ రాశిలో. ఉదాహరణకి మేషరాశిలోని రాహు ఉన్నారండి, తులరాశిలో ketu ఉన్నారండి, మిథునంలో లగ్నతు దుస్థాన దుస్థానాధిపతి పడ్డాడండి, ఆ యొక్క మహర్దశ జరుగుతుందండి. అక్కడ దుస్థానాధిపతికి బలం పెరుగుతుంది, దుస్థానాధిపతికి బలం పెరుగుతుంది. ఆ సమయంలో దుస్థానాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, లేదా రాహు మహర్దశ జరుగుతున్నా, లేదా ketu మహర్దశ జరుగుతున్నా వాళ్ళకి విపరీతంగా యోగిస్తుంది, విపరీతంగా యోగిస్తుంది. దుస్థానాధిపతే పడ్డాడు అనుకుందాం, రాహు మహర్దశే జరుగుతుంది అనుకుందాం. అంతర్దశ, ఆ మిథున రాశిలో ఉన్న అంతర్దశ ఏదైతే ఉంటుందో గ్రహం యొక్క అంతర్దశ విపరీతంగా యోగిస్తుంది. ఫస్ట్ క్లాస్ జాతకులు అని చెప్తాం వాళ్ళని మనం. ఒకటే అండి, కన్ఫ్యూజన్స్ ఏమొద్దు, ఈ కంటెంట్లో ఒకటే నేర్చుకోండి, మళ్ళీ అన్ని పాయింట్లు మిక్స్ అయిపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. రాహు కేతువులు వర్గోత్తమం జరిగి రాహువు నుంచి కేతువు వరకు కూడా మధ్యలో గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా, లేదా రాహుకేతువులు మహర్దశలు జరుగుతుంటూ జరుగుతూ ఆ గ్రహాల యొక్క అంతర్దశలు జరుగుతున్నా విపరీతంగా యోగిస్తుంది. అంతే, ఇదొకటి పెట్టుకోండి. ఏ రాశుల్లో ఉండాలి, ఎలా తీసుకోవాలని కూడా చెప్పేశాను నేను, కన్ఫ్యూజన్ ఏమీ లేదు. మరి ఎవరికైనా సరే రాహుకేతువుల మధ్యలో ఇందాక నేను చెప్పినట్టుగా రాహు మేషంలో ఉండి ketu తులలో ఉన్నప్పుడు మీన, కుంభ, మకర, ధనస్సు, వృశ్చికాల్లో గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క అంతర్దశలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నట్లయితే, లేదా గ్రహాల యొక్క మహర్దశలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నట్లయితే, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే ముఖ్యంగా రాహుకేతువుల యొక్క నెగిటివిటీ కూడా తగ్గుతుంది. మరి ఆ గ్రహాల మధ్యలోనే కదా ఈ గ్రహాలన్నీ ఇరుక్కున్నాయి. ఇక్కడ మీకు అర్థమవుతుందా? నేను చెప్పి కంటెంట్ అంతా మీకు అర్థం అవ్వాలి. వర్గోత్తమం జరిగిన రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ఇరుక్కున్నప్పుడు అది నెగిటివ్గా ఉన్నట్లయితే చాలా ఇబ్బందులు. అందుకే వాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. అన్ని గ్రహాలు ఇరుక్కుపోతే దాన్నే మనం అందుకే కాలసర్ప దోషము అన్నాము. ఇక ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే వీళ్ళు యథావిధిగా నవగ్రహ ఆరాధన చెయ్యాలి. ఎలా చేయాలి నవగ్రహ ఆరాధన అంటే ప్రతి ఆదివారం కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి, ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి, అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని మూడు సార్లు చదువుకోవాలి, తర్వాత వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోవాలి. సింపుల్.
అసలు ఏమైనా ఉందండి? కానీ ఆ రోజు శాకాహారం మాత్రమే భుజించాలి. ఇక్కడే పెద్ద క్వశ్చన్ మార్క్ చాలామందికి, తప్పదు మరి. మరి ఎన్ని ఆదివారాలు చేయాలండి ఇలాగా అంటే కనుక ఇరవై ఐదు ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేకులు వచ్చినా పర్వాలేదు. ఇంక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.